రా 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 రా, ఇక ఈడే.
బాగుందా డ్రెస్? ఏంది?
బాగలేదురా.
బాగలేదా? అంత బాగుంది కదా బాబాయ్, నువ్వు బాగలేదా ఎందుకు అంటున్నావు? వెళ్ళు, వెళ్ళు.
లవ్వులో ఫెయిల్ అయినా ఉంటా, విజయం నీదే తమ్ముడు. లవ్ ఎప్పటికైనా వస్తుంది.
ఆ? బాగలేదా? ఇంత రెడీ అయితే నువ్వు బాగలేదమ్మా బాబాయ్.
డ్రెస్సా?
ఆ, డ్రెస్ బాగుందా?
డ్రెస్ బాగుంది.
పువ్వు కాదులే, మైక్ ఉంది పువ్వు పక్కన, అందుకని.
రెడీ.
ఆ, దాచి పెట్టుకో.
అన్న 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 పదంకి ఆయన అర్హతుడు.
నమస్తే అండి, చెట్టు బాగుందా? బాగుందా? మంచిగా ఉంది కదా? సరే చెప్పు, నాలుగు మాటలు చెప్పు మా యూట్యూబర్కి. నేను చెప్పలేను. చెప్పలేవా?
ఈ మాట వింటానికి ఇంకో పాతికేళ్ళు లేట్ చేసినా పర్లేదా?
హాయ్ చెప్పు ఒకసారి ఇట్టాను.
Na festa do fim de semana, vai me parar, vai me parar, vai me parar, vai me parar.
Hello guys, welcome back to the video. ఈరోజు వీడియో ఏంటంటే మా కోతిగాడికి ఇప్పుడు కొత్త గెటప్ వేసాం. గెటప్ వేసేసి ఇప్పుడు బయటికి వెళ్ళబోతున్నాం. బయటికి వెళ్ళి వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గెటప్ రాజాని అయితే పరిచయం చేద్దాం. రామ్మా గెటప్ రాజా, రా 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 రా. ఇక ఈడే గెటప్ రాజా, ఈడి పేరు బంతిపూల రాజా.
చేయండి guys.
Getup రాజా, బంతిపూల రాజా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇదే గెటప్ తో బయటికి వెళ్ళి మంచిగా ఫన్నీగా ఒక వీడియో చేయబోతున్నాం. లాస్ట్ వరకు చూడండి, ఫన్నీగా ఉండదు, చాలా ఫన్ ఫన్గా ఉండదు. ఓకేనా? Bye.
A few moments later.
ఆహా.
బాబు బాబు అంటే బాబే.
అబ్బాయి బాగుందా డ్రెస్? ఏంది?
బాగలేదురా.
బాగలేదా? అంత బాగుంది కదా బాబాయ్, నువ్వు బాగలేదా ఎందుకు అంటున్నావు? వెళ్ళు, వెళ్ళు.
లవ్వులో ఫెయిల్ అయినా ఉంటా, విజయం నీదే తమ్ముడు. లవ్ ఎప్పటికైనా వస్తుంది. అరే.
అన్నా బాగున్నావా? ఓ అన్నా!
త్రిగణన దూత తాన్ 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 తాన్.
ఆ, ఎక్కడికన్నా? డ్రెస్ బాగుందా అన్నా? బాబాయ్ కాస్ట్యూమ్ బాగుందా?
ఆ?
బాగుందా?
ఆ, బాగుంది.
హెచ్ఎస్ ఫైవ్ జీరో సబ్స్క్రైబ్ చేసుకోవాలి రాదా? మళ్ళీ హాయ్ చెప్పు. బాబాయ్ నలుగురులో ఉన్నాడు. ఏంటి ఇప్పుడైతే నమస్తే అండి, బాగున్నానా? బాగున్నానా అండి? హాయ్ చెప్ప అండి. హాయ్ చెప్పడం రాదంట బాబాయ్. పక్కెళ్ళ అడుగు. నమస్తే బాబాయ్, బాగుందా?
బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
నమస్తే బాబాయ్, బాగున్నానా? కాస్ట్యూమ్లో బాగున్నానా?
బాగుండాలి.
ఇప్పుడు మేము యూట్యూబ్ ఛానల్ తెచ్చాం, హెచ్ఎస్ వెబ్జోన్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. హాయ్ చెప్పు బాబాయ్. యూట్యూబ్ ఛానల్ హాయ్ చెప్పు.
చెప్పండి ఆడియన్స్.
డ్రెస్ బాగుందా? బాగలేదా? ఇంత రెడీ అవుతుంది, బాగలేదమ్మా బాబాయ్.
బాగుంది.
డ్రెస్ బాగుందా? పువ్వు కాదులే, మైక్ ఉంది పువ్వు పక్కన, అందుకని దాచి పెట్టుకో.
అన్న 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 పదంకి ఆయన అర్హతుడు.
బాబాయ్ నమస్తే, బాగుందా డ్రెస్? బాగుందా? నమస్తే అండి, చెట్టు బాగుందా? బాగుందా? మంచిగా ఉంది కదా? చెప్పు, నాలుగు మాటలు చెప్పు మా యూట్యూబర్కి. నేను చెప్పలేను. చెప్పలేవా?
ఈ మాట వినటానికి ఇంకో పాతికేళ్ళు లేట్ చేసినా పర్లేదా?
హాయ్ చెప్పు ఒకసారి. ఇట్టాను. బాబాయ్ నమస్తే, హాయ్ చెప్పు బాబాయ్. హాయ్ అంటే కన్ను బాబాయ్ మన సబ్స్క్రైబ్ అంట.
కుక్క ప్రభు మొరగడానికి వచ్చావు.
నమస్తే అన్న.
నమస్తే బాబాయ్. బాబాయ్ కొంచెం నలుగురు రూపాయలు రండి. బాబాయ్ డ్రెస్ బాగుందా?
సూపర్.
పది నుంచి ఎన్ని మార్కులు ఇస్తావు? పది మార్కులకి పది ఇస్తావా లేకపోతే పది పది.
పది పది సూపర్.
చిలక నవ్వు ఆ? చూడు, అరే రే రే రే, కళ్ళు కూడా మూసుకుపో.
బాబాయ్ బాగుందా డ్రెస్? బాగాలేదా? ఏ
భయపడద్దు, నా ఒట్టకాయలు వీళ్ళు మొటగాళ్ళు దెంగాడపోతాను.
నాలుగు ఇచ్చా నాలుగు. మాకు చిల్లర మండి చూడు. అన్నా నమస్తే. బిస్కెట్ అది బిస్కెట్ కిतना का है? एक बिस्किट दे दो. भाई क्या करना? ఓయ్ నమస్తే. బీడీ మస్తు తాగుతున్నావా? గుంటూరు కారమే, ఇంకా గుంటూరు కారమే.
నాకు ఏం మాట్లాడేది నాకు తెలియదుగా.
మాట్లాడు, ఏమన్నా మాట్లాడు. తెలియదా? హాయ్ చెప్పు.
హాయ్.
నువ్వు గుంటూరు కారమే కదా? గుంటూరే కాదా మీది? కాదా? ఏ ఊరు?
పల్లెటూరు.
పల్లెటూరు అంటావా మీది? ఇప్పుడేంది ఇప్పుడు నువ్వు
ఆసుపత్రికి వచ్చేలే చుట్టుకోవచ్చు.
చుట్ట కాసుకున్నావు మా బా. నేను బాగున్నానా బాబాయ్?
నువ్వు బాగానే ఉండవు. ఏం కావాలి ఇప్పుడు?
మేము కొంచెం యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాం.
ఊరు
హాయ్ చెప్పు బాబాయ్. Hi hi.
Bye. పోయిరా.
అంతే జాగి అంత మళ్ళీ.
నమస్తే బాబాయ్, గుంటూరేనా మీది? ఒంగోలా? గెటప్ ఎలా ఉంది నాది? డ్రెస్ డ్రెస్ మళ్ళీ ఒకసారి చెప్పు.
బాగుంది.
నువ్వు బాబాయ్
బాగుందా? బైక్ పెట్టే
చెప్పు, బాగుందా లేకపోతే?
బాగుంది, బాగుంది.
బాయ్ చెప్పండి బాబాయ్,
బాయ్ బాబాయ్.
బాయ్ చెప్పు బాబాయ్. బాగుందా నా గెటప్? సూపర్ ఉందా? బాగుందా? क्या वॉइस का ड्रेस वाले यूट्यूब चैनल लो जरा अच्छा है। अच्छा अच्छा। हाय बोला हाय। నమస్తే బాబాయ్, ఇది యూట్యూబ్ ఛానల్ నుంచి కొంచెం గెటప్ వేసానులే, చెప్పు మా సబ్స్క్రైబ్స్ కి.
ఏం చెప్పాలి?
ఏదో నీకు వచ్చింది చెప్పు.
ఊరు బాగుంది, బాగు బాగుంది చెప్పు కట్టి.
ఆ, బాగుందా లేదా డ్రెస్?
ఈ- ఈ- ఈ గెటప్ గురించా?
ఆ, ఎలా ఉంది ఆ తిట్టారు అసలు మామూలుగా చూపించాడు.
గెటప్ గురించి చెప్పు.
గెటప్ బానే ఉంది.
ఆ, ఏదో ఒక డైలాగ్.
ఏం డైలాగ్?
హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బాయ్. ఈ పూలేందిరా?
బాయ్ కాదు, హాయ్. నమస్తే బాబాయ్, కాస్త బాగుందా అది? ఒకసారి మాటలు చెప్పు, బాగుందా లేదా?
ఏంది?
కాస్త చెప్పు, దీంట్లో చెప్పు ఒకసారి. ఆ, సరే.